బాబాయ్ నమస్తే బాబాయ్.
నమస్తే. ఇప్పుడు కరువు పని ఉంది. మామూలుగా ఇంతకుముందు చంద్రబాబు ఉండగా జనాలు పోయి కరువు పని చేసి డబ్బులు తీసుకున్నారు, పావల బేడ వాళ్ళు తిన్నారు, బాగానే ఉంది. ఇప్పుడు జనాలు పోకుండా డబ్బులు వాళ్ళే నూగుతున్నారు శుభ్రంగా, ఎవడికి రూపాయి ఇవ్వటం లేదు, వాళ్ళు ఇట్టం వచ్చినట్టు వాడక దిగుతున్నారు. బిల్డింగుల మీద బిల్డింగులు వాళ్ళు కట్టించుకుంటున్నారు. ఇసుక తోలుకోవాలంటే రైతు వారు ఇసుక వాక్కు పోయి ఇసుక తోలాలంటే కేసు. వాళ్ళు లేబర్ అయినా రైతులైనా వాళ్ళ వైసీపీ వాళ్ళ బండే తోలాల. ఇసుక తోలాలంటే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాలా మనము. దాని మీద మనం ఏం చేయలేకపోతున్నాం. వాడు ఏది చెప్పినా వాడు చెప్పినట్టు మనం వినాలా. ఇవాళ వాడని ఈడని కాదు. మామూలుగా పని కావాలనుకుంటే వాడు, ఈ గోండాలకు డబ్బులు కావాలనుకుంటే ఈడు.
మందు రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
ఆ మందు రేట్లు ఎలా ఉంటాయి, వాడు ఎట్టం వచ్చినట్టు వస్తాయి వాడికి. ఇంకా అదేగా ఇప్పుడు కూడు లే
పోయిన tdp ప్రభుత్వంలో ఎంత ఉన్నాయి బాబాయ్ మందు రేట్లు?
ఏ మందు
చీప్ ఏదన్నా
ఏదైనా అప్పుడు ఎంత నూట యాభై వంద రూపాయల కాడి నుంచి రెండు వందల యాభై వరకు ఉన్నాయి. ఇవాళ రెండు వందల యాభై కాడి నుంచి ఐదు వందల వరకు ఉన్నాయి. ఎవడు తాగలేడు. ఈ కరు పనికి పోవాలంటే, ఈ బేలుదారులు పనులకు పోవాలంటే ఇసుక లేదు. ఆ ఇసుక లేనప్పుడు బేలుదారు పనికి ఏం పోతాడు? వా బేలుదారు కింద పని చేసేవాడు బేలుదారు ఒకడైతే నలుగురు పని చేసేవాళ్ళు ఉంటారు. ఆ నలుగురికి కూలి లేదు. ఇప్పుడు ఒక నాయకుడిగా నేను ఒక పది మందిని పెట్టుకొని పోతే ఈ పది మందికి ఏమో ఏదో సారా చేసో అంత బువ్వో వాటర్లో వేస్తే వాళ్ళు జే కొడతారు. నేనేమో ఏళ్ళు వేలు నేను దెంగి మెదలకుండా జేబులు పెట్టుకోవటమే. అది జరుగుతుంది ఈ జగన్ ప్రభుత్వంలో.
ఈ పథకాలు ఏమైనా అందుతున్నాయా బాబాయ్?
పథకాల అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందటం లేదు. మనం అందలేదని ఎట్ట చెబుతాం? వస్తుంది, రాకుండా రావటంలా. కొంతమందికి నీకు ఇట్టమైతే ఇత్తండవు, కట్టమైనోడి మాన్యంగుతుండవు. మనం రాలేదని ఎట్ట చెబుతాం? వచ్చే వస్తుండయి, రాలేదని మనం అంటాంలా. ఇష్టమైన వాడికి ఇత్తండవు, కట్టమైన వాడికి ఎగదెంగుతుండవు. వాడికి పోతే ఈ నలభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు అనే వాళ్ళకి ఇవ్వటం దండగా, నాకైనా నీకైనా ఇంకొకటికైనా. అయ్యేయో కొడుకులు నలుగురు ఐదుగురు ఉండా కూడా కూడు పెట్టిన వాళ్ళు ఉంటారు చూడు, ముసలోళ్ళు. వాళ్ళకి కానీ ఇంకొక వెయ్యి రూపాయలు, ఇప్పుడు నువ్వు మూడు వేలు ఎత్తండు, ఇంకొక రెండు వందలు ఐదు వందలు కలిపిచ్చే అది ఒక పన్యం. ఇప్పుడు ఇది ఒకటి ఉంది, యూరియా అనే ఈ మందులు. ఈ మందులకి వంద రూపాయలు అనుకో, ఇంకొక యాభై రూపాయలు కలిపి దాంట్లో కలుపు. అప్పుడు ప్రతి రైతుకి, నీ పెద్ద రైతుకి కలుత్తి, చిన్న రైతుకి కలుత్తి, ఏదో యాభై రూపాయలు వచ్చిన నాకెత్తుంటే నీకేది కూటికి లేనివాడికి ఏది అవుతుండో, కూటికి ఉండోడికి డబ్బులు వస్తుండయి.
బాబాయ్ మన ఆంధ్రప్రదేశ్లో కరెంటు బిల్లు రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
బాగానే ఉండి, ఏం పెద్ద ఇదేం కాదు. కాకపోతే అదే మోయనం అయినోడు అయితేనేమో ఐదు వేలు ఆరు వేలు, ఒకరు పెద్దోడు అయితేనేమో యాభై ఏళ్ళ నుంచి పైన.
పోయిన ప్రభుత్వంలో ఎంత వచ్చేది బాబాయ్ కరెంటు బిల్లు?
పోయిన ప్రభుత్వంలో వచ్చి ఉంటుంది వాడికి రెండు వందల యాభై మూడు వందలు నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయల నుంచి యువతలు వచ్చినాయి అప్పుడు ఎట్టటోడైనా. ఇప్పుడు వెయ్యి రూపాయలు, అప్పుడు వంద నూట యాభై వచ్చిన వాడికి ఇప్పుడు ఐదు వందలు.
అది మనము ఐదు వందలు వచ్చేవాడికి ఇంకా అది ఉంటుంది.
అది ఐదు వందలు వచ్చే వాళ్ళకి
ఈ రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వాళ్ళు ఇట్టం.
వాళ్ళ ఇష్టం ఇంకా. అది.
అదే ఒకటి. ఇవాళ కట్టకపోతే రేపు వస్తుంది, రేపు మీకు యాభై రూపాయలు పెనాల్టీలు అంటారు.
ఉమ్.
మరి వాళ్ళు కరెంటు మూడు గంటలు ఇచ్చే కరెంటు గంటలు ఇస్తున్నారు, మరి అప్పుడు పెనాల్టీ అడగరు.
ఉమ్.
బస్ ఛార్జ్ ఇంతకుముందు పదిల నుంచి దర్శి రావాలంటే అంతా కూడా ఎనిమిది రూపాయలు పది రూపాయలు. ఇవాళ ఇరవై రూపాయలు రాయంపల్లి నుంచి దర్శి పోవాలంటే ఇరవై రూపాయలు.
ఉమ్. పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
పెట్రోల్ రేట్లు అలా ఉండయి, దాదాపు డెబ్బై నుంచి ఎనభై ఎనభై ఐదు దాకా ఉండయి.
ఉమ్.
ఇవాళ నూట పది డీ అదేలే నూట పది నూట పన్నెండు బొంకును బట్టి కొడుతున్నారులే.
ఉమ్. ఉమ్.
డీజిల్ ఉంది, డీజిల్ వంద రూపాయలు నూగుతున్నారు. అలా డెబ్బై ఐదు నుంచి ఎనభై దాకా ఉంది.
మరి ఏంది బాబాయ్ వైసీపీ నాయకులు పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మరీ తగ్గిపోయిన రేట్లు అంటున్నారు.
తగ్గిపోయిందా మరి?
ఉమ్.
ఈ రేట్లు తగ్గబట్టే కదా ప్రతోడు బాగుపడుతుంది.
అసలు రే- అసలు రేట్లు ఫుల్ రేట్లు అన్నీ తగ్గించాము.
ఏ రేట్లు తగ్గించింది పలాని ఏం చెప్పు. నూనె ప్యాకెట్ ఎంత నూగుతున్నారు, వాడు రేటు తగ్గించింది ఏది?
ఉమ్.
కాకపోతే కాకపోతే ఫలాని ఈ ఇచ్చేయి. కాకపోతే వాడు ఏంటంటే ఎవడికి అనుకూలంగా ఉంటే tdp అని కాదు వైసీపీ అని కాదు, ఎవడు నీకు అనుకూలంగా ఉంటే వాడికి పెన్షన్ తెచ్చిస్తారు.
ఉమ్.
వాడు వయసు ఎంతన్నా ఉన్నాయి, మిగతా వాళ్ళు ఇబ్బంది పడేవాడికి ఎవడికి రాదు.
మిగతా వాళ్ళకి ఇవ్వట్లా. ఉమ్.
ఇప్పుడు కొత్తపల్లి ఉంది ముగ్గురు, వాళ్ళు ఎప్పుడు దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళు వయసు వాళ్ళు.
ఉమ్.
పెన్షన్ ఆయన ఎన్టీ రామారావు కాడి నుంచి వచ్చింది ఇరవై రూపాయలు ముప్పై రూపాయల కాడి నుంచి.
ఉమ్. ఉమ్.
మొన్న పూర్తిగా పోయింది, తీసేసినారు.
తీసేశారు మొత్తం.
నీ కొడుకు ఉద్యోగం చేస్తుండు, నీ అల్లుడు ఉద్యోగం చేస్తుండు అంటే ఇంకా పిల్లోళ్ళు ఉన్నప్పుడు ఉద్యోగాలు చేయక నువ్వు అది ఇప్పుడు ఈ ఐదేళ్ళలో ఎవడికన్నా ఉద్యోగం వచ్చిందా?
ఉమ్. అదే.
అందరూ గాలి తిరుగుతుంటారు. వాలంటీర్లు బ్రహ్మాండంగా వస్తున్నారు. వాలంటీర్లకేమి వాళ్ళు ఇప్పుడు ఇలా ఆడికి వచ్చేవాడు ఒక్కడు లేడు.
ఉమ్.
వాలంటీర్లు వచ్చినారు ఒక సంవత్సరం రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు కాకపోయినా డైలీ వస్తుంటారు. ఇవాళ వాడు ఏదన్నా పని ఉండి ఎవడన్నా ఆఫీసర్ వస్తుందంటేనే ఆ సచివాలయం, లేకపోతే ఆ సచివాలయంలోకి వచ్చేవాడే లేడు. ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు.
బాబాయ్.
ఇప్పుడు మున్సూబులు ఈ పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, ఇళ్ళ పనులు అంటారు. ఇళ్ళ పనులు అన్నప్పుడు ఏం చేస్తున్నారు, ఒక కాలువ ఏమిటి కాలువలో మట్టి తీయటమా ఏదన్నా ఒకటి చేయటం అనేది లేదు. ఇళ్ళ పన్ను ఎంత ఇంటికి ఇరవై వేలు పదివేలు.
ఉమ్.
ఇదేంది ఎంత కట్టేదంటే నీ బుద్ధి పుట్టిన కాడికి గట్టు.
ఉమ్.
అది మాటల వాళ్ళు
బాబాయ్ మన ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఎంతవరకు డెవలప్ అయింది బాబాయ్ మన వైసీపీ ప్రభుత్వంలో?
అయిపోయిందా. అప్పుడు అరవై ఐదు డెబ్బై దాకా వచ్చింది చంద్రబాబు అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు రెండు వందల పదికి పోయింది.
ఉమ్.
ఉండదు కూడా అమ్మక దిగుతుంది, అడుగుతాం చెట్లు బయట ఇంకా ఆడకు వచ్చేది ఆడ
మరి ఏంది బాబాయ్ మన జగనన్న గారు మీరు మన రాజధాని రండి నేను బిల్డింగ్ లేపా అంటున్నారు.
బిల్డింగ్ లేపుతాను అంటుండు.
ఉమ్.
మరి లేపిల్లరా వచ్చిన మరుసనాడే
మొత్తం అన్ని బిల్డింగ్లే అంటుండే.
మొత్తం బిల్డింగ్ వచ్చిన మరుసనాడే లేపి పడదు ఇంకా బిల్డింగ్. ఇంకా ఆడ లేపక ఆర్టీసీ డ్రైవర్లు ఉండరు, నీకు అయ్యి ఇత్తా ఈ ఇత్తా పూసుత్తా పుల్లగిత్తానండు. బాగా వాంచిండు.
ఉమ్.
వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. ఇప్పుడు బడికి ఉంది, ఐదుగురు రావాలా, వాళ్ళు ముగ్గురు వస్తారు. ముగ్గురు వస్తే ఏయ్ మీరు ముగ్గురు ఎందుకు రా, ఆడిద్దరు చెబితే సరిపోద్ది కదని ఒకరిని తీద్దింగుతానే ఉండే.
ఉమ్.
ఐదు ఐదు లక్షల మందికి ఇస్తానండి ఉద్యోగస్తులు ఖాళీలు ఉన్నాయి అన్నాడు. ఐదు లక్షలు ఐదు వందల మందికి ఇలా ఎవడికి ఇచ్చిండు పలానా దిగి పలాని ఉద్యోగాలు అని చెప్పు మనం. ఖాళీలకి ఏడన్నా వేసిండా? కాకపోతే ఇదిగో ఏడ ఏరే కులం వాడు ఉన్నాడు, బీసీ ఓ ఏదో ఉండడు, వాడొద్దు, ఏడు రెడ్డి ఉండాలా, ఎస్ఐకి సిఐకి రెడ్డి ఉండాలా, వాడైతే మనం చెప్పినట్టు వింటాడు.
ఉమ్.